ఇక్కడ కనిపిస్తున్న ప్లే స్టోర్ మీద క్లిక్ చేయండి. ఇది ఓపెన్ అయిన తర్వాత సెర్చ్కి వెళ్ళేసి ttd దేవస్థానం అని క్లిక్ చేయండి. ఇక్కడ ఇన్స్టాల్ అని వస్తుంది, ఇన్స్టాల్ చేయండి. ఇన్స్టాల్ అయిపోయిన తర్వాత ఓపెన్ అని క్లిక్ చేయండి. ఇక్కడ మీ ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ ఓటీపీ అని కొడితే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ మీరు ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీకు పేజ్ ఇలా కనిపిస్తుంది అన్నమాట. ఇక్కడికి వెళ్ళేసి సర్వీసెస్ అని కింద కనిపిస్తుంది కదా, అక్కడ క్లిక్ చేయండి. సర్వీసెస్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీద కనిపిస్తున్న సేవా డిప్ దీని మీద క్లిక్ చేయండి. ఇలా వెయిటింగ్ టైం వస్తుంది. ఆ టైం అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటో చూద్దాం.